కాత్యాయనిగా భయంకర యుద్ధం చేసిన తర్వాత దేవి ఇంకా శక్తివంతమైన, భయంకరమైన రూపం ధరించింది. ఆమె చీకటి, భయాన్ని తొలగించడానికి కాళరాత్రిగా అవతరించింది. మూడు లోకాలలో రాక్షసులు భయాన్ని వ్యాప్తి చేశారు. అప్పుడు ధైర్యవంతులైన యోధులకే వణుకుపట్టింది. దేవి తన కళ్లను మూసుకుని రూపాంతరం చెందింది. ఆమె బంగారు వర్ణం నల్లని రాత్రి ఆకాశంలా మారింది. మృదువైన జుట్టు అడవిగాలుల్లా ఎగిరింది.
ఓం నమః శివాయ.
ప్రశాంతమైన ముఖం మిన్నుగుళ్ళు అగ్నిశ్వాసతో మండింది. ఆమె భయం లేని గాడిదపై ఆరూఢై ఉంది. ఒక చేతిలో కఠినమైన ఖడ్గం, మరొక చేతిలో ఇనుపపాసం పట్టుకుంది. ఆమె ప్రతి అడుగు పిడుగుల గర్జనలా వినిపించింది. అగ్నికణాలు వెదజల్లాయి. రాక్షసులు అరుస్తూ పారిపోయారు. కాళరాత్రి గర్జించింది. నేనే చీకటి అంతం. దేవి రాక్షససేనలోకి దూసుకెళ్ళింది. ఆమె ఖడ్గం మెరుపులా మెరిసింది. ఏ దుష్టుడూ ఆమె ముందు నిలబడలేకపోయాడు. ఒక్క ప్రహరంతోనే ఆమె చీకటిని నశింపజేసి లోకానికి వెలుగు, శాంతిని అందించింది. కాళరాత్రి రూపం ఎంత భయంకరంగా ఉన్నా తన భక్తులపై మాత్రం దయగలది. ఆశ్వయుజ శుద్ధ సప్తమి రోజున నవరాత్రిలో ఏడవ రోజు ఆమెను ఆరాధిస్తారు. భక్తులు మల్లెలు సమర్పించి, దీపాలు వెలిగించి పూజ చేస్తారు. నీలి వస్త్రాలు ధరించి ధైర్యం, ప్రశాంతతను సూచిస్తారు. పిల్లలు ఆసక్తిగా పెద్దలు చెప్పే కథ వింటారు. వారు గ్రహిస్తారు, ధైర్యమంటే భయం లేకపోవడం కాదు, భయపడ్డా నిలబడి పోరాడడం. దేవి కాళరాత్రి స్నేహపూర్వకంగా చిరునవ్వుతో వారిని ఆశీర్వదిస్తుంది. హృదయాల్లో ధైర్యం, శాంతి నింపుతుంది.